న కార్తీక సమో మాస న దైవం చాంతరం హరే గంగాయానాధికాంతోయం ఆమలకాదౌషధం న తు. karthika masam సమానమైన మాసం లేదు. శంకరునికి కూడా కష్టం వచ్చిన సందర్భంలో రక్షణ తన బాధ్యతగా కలిగిన ఏ విష్ణువు ఉన్నాడో ఆయనకు మించిన దైవం లేడు. గంగానది కంటే పవిత్రమైన జలము లేదు, ఉసిరికకు మించిన ఓషధీ శక్తి ఉన్న ఫలము లేదు అని శ్లోకానికి అర్థం. ఈరోజు క్షీర అబ్ధి ద్వాదశి, దీన్నే క్షీరాబ్ధి ద్వాదశి అని కలిపి ఉచ్చరిస్తారు. నిన్నటి రోజున కార్తీక శుద్ధ ఏకాదశి గురించి సంపూర్ణంగా చెప్పుకుంటూ అన్ని ఏకాదశుల వివరాన్ని అనుకున్నాం. ఒక్క పురాణంలో ఉన్నటువంటి ఒక చిన్న మార్పు కారణంగా శ్రావణ శుద్ధ ఏకాదశిని పుత్ర ఏకాదశి, పుత్రద ఏకాదశి అని చెప్తూ శ్రావణ మాసంలో ఏకాదశి నాడు హోమాన్ని కానీ చేసినట్టయితే కృష్ణాయ వాసుదేవాయ ప్రత్యేకమైన మంత్రం ఉంది, అక్కడ పుత్రులు కలుగుతారు ఆ ఏకాదశి నాడని ఒక పురాణం తెలియజేస్తూ, అదే పురాణం ఫాల్గుణ శుద్ధ ఏకాదశి నాడు వచ్చేటటువంటి ఆ ఏకాదశిని ఆమలక ఏకాదశి అని పిలవాలి అంది. ఆమలకం అంటే ఉసిరిక, అంటే ఉసిరిక పొడిని పూర్తిగా ఒంటికి నూనెతో దూదూగ్గా రాసుకుని చాలాసేపు అలా ఉండి ఆ తరువాత స్నానాన్ని చేసి ఉసిరికతో ఏర్పడినటువంటి ఆహారాన్ని మాత్రమే స్వీకరిస్తూ, అంటే ఆ ఏకాదశి నాడు ఆహారాన్ని ఎలా స్వీకరిస్తాం అని అంటే ఉసిరిక పొడిని నీళ్ళలో కలుపుకుని తాగడం లాగా అన్నమాట. అలా స్వీకరిస్తూ ఆ రోజంతా ఉసిరికతో ఉండడం, ఉసిరిక గాలిని పీల్చడం, ఉసిరికకి సంబంధించిన ఆ పొడితో కలిగినటువంటి జలాన్ని స్వీకరించడం, ఉసిరికని ఒంటి నిండుగా రాసుకోవడం, అలా ఉసిరికతో ఎక్కువ సంబంధం ఉండేలా ప్రవర్తించడం ఏదుందో దాన్ని ఆమలక ఏకాదశి అని తెలియచేశారు. ఉసిరిక పొడిని ఒంటి నిండుగా రాసుకున్నట్టయితే అనవసరమైనటువంటి నీరు శరీరంలో ఏదైనా ఉంటే తొలగిపోతుంది అని ఒక గ్రంథం తెలియచేస్తుంది. మిగిలిన విశేషాలు వైద్యులకి తెలుసును కాబట్టి అవి అనవసరం, ఇక్కడ మనవి చేయడం పక్షాంతరం అవుతున్నది, అది శాఖా సంక్రమణం అవుతుంది, అంటే ఇంకో విషయంలోనికి వెళ్ళినట్టు అవుతుంది కాబట్టి విరమిద్దాం.
ఇక ప్రస్తుతానికి వస్తే క్షీర అబ్ధి ద్వాదశి. అప్ అంటే నీళ్లు, ధి అంటే స్థానం, ఎక్కువ నీళ్ళన్నీ ఉండేటటువంటిది సముద్రం. క్షీర అబ్ధి అంటే పాలసముద్రం. ఆ పాలసముద్రంలో శ్రీ మహావిష్ణువు శేషశయ్య మీద సుఖ ఆసన ఆసీనుడై, అంటే అలా పడుకునే సుఖశయ్యని చేసిన వాడై, లక్ష్మీదేవి తన పాదాలని ఒత్తుతూ ఉంటే మొత్తం సకల దేవతాగణము ఆయన కోసం ఎదురు చూస్తుంటే వాళ్ళకి అక్కడ తాను దర్శనమిచ్చేటటువంటి రోజు క్షీర అబ్ధి ద్వాదశి రోజు. బాగా గమనించాలి. ఏదైనా ఒక విశేషం చెప్పారు అని అనగానే చెప్తున్న కాలంలోనే కళ్ళలో కానీ చూసుకున్నట్టయితే అప్పుడు మనకు ఆ దృశ్యం బుద్ధిలోనికి చేరుతుంది. పెద్దదైనటువంటి ఆదిశేషునికి సంబంధించిన శయ్య, పైన అలా పట్టినటువంటి పడగలు, ఆ కింద శ్రీ మహావిష్ణువు పరుండి ఉండడం, లక్ష్మీదేవి పాద సంవహనం అంటే పాదాలని ఒత్తుతూ సర్వాభరణాలను వేసుకుని శ్రీ మహావిష్ణువు ముఖంలోనికే చూస్తూ ఉండడం, మహావిష్ణువు కూడా ఆమెనే చిరునవ్వుని చూస్తూ ఉండడం. ఆయన అలా ఉన్నటువంటి వేళ సిద్ధులు మొదటి వరుసలో, సాధ్యులు రెండవ వరుసలో, కిన్నరులు మూడవ వరుసలో, కింపురుషులు నాలుగవ వరుసలో అర్ధచంద్ర ఆకారంగా అన్నమాట. కింపురుషులు, సిద్ధులు, సాధ్యులు, యక్షులు, ఇంకా ఆ చివర వరుసలో దేవతలు, దేవతల వెనుక ఋషులు, ఋషులు వెనుక మహర్షులు, ఇలా అందరూ ఆయన్ని సంసేవించడానికి, అంటే 4 నెలల కాలం పాటు లేక మా మీద బాధ్యతని విడిచావా, మేము సక్రమంగానే నీ బాధ్యతని నిర్వహించగలిగామా, తప్పులున్నాయా, ఎంత ఆనందంగా 4 నెలల్లో అమోఘమైనటువంటి తపస్సును చేసి తపస్సు యొక్క కాంతి ముఖంలో కలిగిన వాడివై మళ్ళీ నువ్వు వస్తున్నావు, 8 మాసాల పాటు మమ్మల్ని ఉద్ధరించడానికి వచ్చావా అనే అర్థం కలిగిన స్తోత్రాలతో నుతులతో ఆయన్ని సంస్తుతిస్తూ ఆయన కనులు విచ్చి స్వయంగా వీళ్ళందరితో అలా పలకరించేటటువంటి రోజు క్షీర అబ్ధి ద్వాదశి రోజు. ఈ చూడబడేటటువంటి ప్రదేశం అంటే విష్ణువు దర్శనాన్ని ఇచ్చేది, విష్ణువుని వీరందరూ చూసేటటువంటి ప్రదేశం ఏదంటే క్షీర అబ్ధి, పాలసముద్రం. ఆ పాలసముద్రపు కెరటాలు వస్తూ ఉంటాయి కాబట్టి ఆ చినుకులు మీద పడుతూ ఉంటే ఆ చినుకులు మీద పడేటటువంటి ద్వాదశి కాబట్టి దీన్ని చినుకు ద్వాదశి అని కూడా కొందరు అంటారు. చినుకు ద్వాదశి అంటే క్షీరాబ్ధి ద్వాదశి.
ఈ అమోఘమైనటువంటి ఈ పాలసముద్రంలో నుంచి ఆయన ఎందుకు దర్శనాన్ని ఇయ్యాలి? వైకుంఠానికి వెళ్ళిపోవచ్చుగా. కాదు, వైకుంఠానికి వెళ్ళిపోయినట్లయితే ఎందరో వైకుంఠానికి రావడానికి అవకాశం అనుమతి ఉండదు కాబట్టి అవకాశము అనుమతి లేనందరి వారికి కూడా దర్శనాన్ని ఇక్కడ ఇచ్చి ఆ తర్వాత వైకుంఠానికి రాగలిగిన వాళ్ళకి అక్కడ దర్శనాన్ని ఇవ్వాలనే అభిప్రాయంతో ఇక్కడ మిగిలిన వారందరికీ దర్శనం కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రదేశం క్షీర అబ్ది పాలసముద్రం. మరో విశేషం కూడా ఉంది. ఆయన యోగ నిద్రకి వెళ్ళినటువంటి వేళ లక్ష్మీదేవి క్షీర అబ్ది అంటే తన తండ్రి ఏ పాలసముద్రుడో అక్కడుంది ఆవిడ. ఆ ఉన్నటువంటి ఆమెని స్వయంగా తన వైకుంఠానికి తీసుకువెళ్ళడం కోసం మామగారింటికి తాను వచ్చి భార్యని తీసుకుని వైకుంఠానికి వెళ్ళబోతూ ఇక్కడ మామగారింట్లో ఉండి అందరికీ దర్శనాన్ని ఇచ్చేటటువంటి రోజు ఇదిగో ఈ క్షీర అబ్ధి ద్వాదశి రోజు. ఈరోజు సాయంత్రం చక్కరైనటువంటి ధాత్రి వృక్షం అంటే ఉసిరిక చెట్టు కింద 12 దీపాలని వెలిగించి ఆవునేతితో మాత్రమే వెలిగించి ఆవునేతి ఆ దీపపు ప్రసారం మీదుగా శ్రీ మహావిష్ణువుని చూస్తూ శ్రీ విష్ణు సహస్రనామాల్ని సహధర్మచారిణియా భార్య అయినటువంటి ఆమెతో కలిసి చక్కనైనటువంటి పూజని కానీ నెరవేర్చినట్లయితే కోరిక అడగడం తడువు తీరుతుంది అని వ్రతం సంబంధించినటువంటి విశేషాల్ని తెలియచెప్పేటటువంటి గ్రంథం తెలియచేస్తోంది. ఎందుకని మహావిష్ణువు ధాత్రి వృక్షంలో ఉంటాడంటే ఉసిరిక వృక్షంలో ఉంటాడు. లక్ష్మీదేవి కూడా దాని ఎందే ఉంటుంది. ఆ వృక్షాన్ని స్వయంగా మహావిష్ణువుగా భావిస్తూ ఆరాధించడం ఇక్కడ జరుగుతుంది. అంత పెద్ద చెట్టు మాకెక్కడొస్తుంది అని అనుకోక్కర్లా. ఆ వృక్షానికి సంబంధించిన చిన్న కొమ్మనైనా సరే మనం ఏదో ఒక కుండీలో ఏర్పాటు చేసుకుని ఆ ఉసిరిక మొక్కని దానిలో పెట్టుకుని ఆ ఉసిరిక మొక్కలోనే శ్రీ మహావిష్ణువు ఉన్నాడన్నట్టుగా భావించినట్టయితే అది దోషం కాదు. ఎక్కడో విదేశాల్లో ఉన్నటువంటి పుత్రుడు ఏదో ఒక వార్తని కానీ మనకి సంతోషకరమైన వార్త పంపిస్తే అక్షరాలని చదువుకుంటూ ఉన్నటువంటి వేళ వాడే మాట్లాడుతూ ఉన్నట్టుగా మనకు ఆ అక్షరాలని చదువుకుంటూ ఉన్నప్పుడు అనిపిస్తుంది. అలాగే వాడే ఆ అక్షరాలన్నిటిలోనూ నిండుగా కనిపిస్తాడు. ఎందుకని? భావన వల్ల. అదేవిధంగా ఉసిరిక మొక్కను అక్కడ చిన్నగా పాతుకుని, లేదు ఉసిరికకి సంబంధించిన కొమ్మను అక్కడ పాతుకుని, ఆ పాతుకున్నటువంటి కొమ్మలో శ్రీ మహావిష్ణువు ఉన్నాడనే భావనని కానీ మనం పొందితే నిశ్చయంగా పూజ శ్రీ మహావిష్ణువుకే చేరుతుందనడంలో ఏమాత్రపు సంశయము లేదు. చిన్నప్పటి నుంచే పిల్లలకి ఈ అభిప్రాయాన్ని తెలియచేయాలి. ఈ ద్వాదశికో ప్రత్యేకత ఉంది.
వ్రతాంతే కార్తికే మాసి త్రిరాత్రం సముపోషిత మహిష్యాస. అంబరీషుడు అనేటటువంటి పేరు కలిగిన రాజున్నాడు. ఆయన చరిత్రం జరిగింది. ఆయన విశేషంలో తన భార్యతో కలిసి ఆయన కార్తీక వ్రతాన్ని ఆరంభించాడు సంవత్సర కాలం పాటు. అది కార్తీక శుద్ధ ఏకాదశికి ముగింపబడుతుందంటే నిన్నటి రోజుకి ముగింపబడ్డ తరువాత ఈ రోజున అంటే ఈ కార్తీక శుద్ధ ద్వాదశి రోజున పారణాన్ని స్వీకరించాలి. ద్వాదశి తిథి దాటేలోగా ఆయన సంవత్సర కాలం పాటు భార్యతో నియమంతో నిష్ఠతో చేసినటువంటి వాడై ఇంకా ఏకాదశితో ముగుస్తోందని తెలిసి నవమి దశమి ఏకాదశి 3 రోజులు చివరి రోజులని భావించి నవమి నుంచి ఆహారాన్ని ముట్టకుండా తాను తన భార్య అద్భుతంగా నియమ నిష్ఠలతో ఆ వ్రతాన్ని ముగించారు. ద్వాదశి తిథి అంటే ఈరోజు రాగానే వెంటనే ఎవరైనా మాకు అతిథిగా దొరికితే బాగుండును, అతిథికి భోజనాన్ని పెట్టి పవిత్రమైన పారణాన్ని చెయ్యాలి సంవత్సరకాల వ్రతం యొక్క ముగింపులో అని భావిస్తూ ఎవరైనా వస్తే బాగుండు అతిథి అని అంటూ ఆలోచిస్తూ అంబరీషుడు భార్య అలా తమ పర్ణశాల ఎదురుగా నిలబడి ఉంటే తస్య తర్హ్యతిథి సాక్షాత్ దుర్వాసా మహా భగవానభూత్. అలా వెళుతూ వెంటనే దుర్వాసో మహర్షి కనిపించాడు వాళ్ళకి. అయా సంతోషం, ఆడంబోయిన తీర్థం ఎదురైనది. ఏదైతే మేము వెళ్ళి స్నానం చేద్దామని అనుకుంటున్నామో ఆ పవిత్ర జలం మాకు ఎదురుగా వచ్చినట్లుగా మీరే వచ్చారు, చాలా ఆనందంగా ఉంది. మిమ్మల్ని మేము ఈవేళ ద్వాదశి పారణానికి పిలుస్తున్నాము, సంవత్సర కాలం వ్రతం చేశామని భార్యాభర్తలు ఇద్దరూ ఆహ్వానించారు. ఇక్కడ సంప్రదాయం చెప్తుంది పురాణం, మా ఇంటికి భోజనానికి రండి అనేటటువంటి మాటని ఆమె కానీ అతడు కానీ కాదు, ఇద్దరూ కలిపి చెప్పాలని. కాలం కొద్దిగా మారిన తర్వాత అవకాశం లేకపోతే కనీసం చెవిలోకి వినిపించడమైనా పద్ధతి తప్ప ఆయన ఏదో పిలుచుకున్నాడు తప్పదు ఏం చేస్తామన్నట్టుగా ఉంటే అది వ్రతం కాదు, పెట్టేది పుణ్యప్రదము కాదు. ఆయన వచ్చి పిలిచి ఆమె మాటగా తెలియచేయడం కనీసం చెవిలోనికి అది సరైనటువంటి విధానం. నేటి కాలపు విధానం ప్రకారం సమయం లేదు కాబట్టి ఆలోచిస్తే అలా చేయడంతో ఇద్దరూ కలిసి స్వయంగా ప్రత్యక్షంగా ఆయన ప్రార్థించారు దుర్వాసుని. ఆయనకు అనుమానం వచ్చింది. ఇంచేత రుద్రకోప రూప, శంకరుని యొక్క కోపం అంతా ఒకసారి అలా నేల మీదకి ఆయన విసిరి కొడితే ఆ కోపం నుంచి పుట్టినటువంటి వాడు దుర్వాసోమని. ఆయనకు అందుకనే ఎప్పుడైనా సరే ముక్కు మీద కోపం ఉంటుంది. శంకరుని కోపం మొత్తాన్ని నేల మీద కొడితే ఆ కోపం నుంచి పుట్టాడు ఆయన. ఆయనకు అనుమానం వచ్చింది, ఈ అంబరీషుడు భార్య నేను కనిపించాను కాబట్టి పిలిచారా లేక అసలు పిలుద్దామనే ఊహతోనే ఉన్నారా అనో దురాలోచన వచ్చింది.
కోపిష్ఠి అయినటువంటి వ్యక్తికి సూపు సరిగా ఉండదు, ఏదో వంకరగానే ఉంటుంది. వెంటనే వెళ్ళి అయితే స్నానం చేసి వస్తానయ్యా అని లో ఆలోచనని చెప్పకుండా నిమమజ్య బృహధ్యాయన్ కాళిందీ సలిలే శుభే, దగ్గరగా ఉన్నటువంటి యమునా నదికి వెళుతున్నానని చెప్పి యమునా నదిలోకి వెళ్ళి తనకు వచ్చిన ప్రాణ ఆయామ విద్యతో అలా ఒకసారి ముక్కు మూసుకుని నీళ్లలోకి మునిగి అక్కడే ధ్యానం చేస్తూ ఉండిపోయాడు, పైకి రాలేదు. ఇక్కడ అంబరీషుడు భార్య ఆయన వస్తున్నారు కదా అని మొత్తం అంతా ఏర్పాటు చేసి పద్మాకారమైన ముగ్గు వేసి చక్కటి విస్తరణి వేసి విస్తరణి జాగ్రత్తగా శుద్ధి చేసి అంతా పెట్టి ఆయన వస్తే వడ్డిద్దామనుకుని పీటతో పాటు అన్నిటినీ ఏర్పాటు చేసి కూర్చుంటుంటే ఎంతసేపటికి ఆయన రాడాయే. ముహూర్తార్థావశిష్టాయాం, ముహూర్తం అంటే 48 నిమిషాలు, ముహూర్త అర్ధ అవశిష్టాయాం 48లో సగం ఇంక 24 నిమిషాలు మాత్రమే ఉంది ద్వాదశి ఘడియకి. ఆ ద్వాదశి తిథి దాటిపోయిందా సంవత్సరం వ్రతం నష్టపోతాడు ఆయన, మళ్ళీ సంవత్సరం చేయాలి, పైగా ప్రాయశ్చిత్తం కూడా చెయ్యాలి తప్పు జరిగినందుకు, ఎవరిదైనా కావచ్చు, తనది తప్పు కాబట్టి. అప్పటిలోగా ఆయన స్వయంగా ఆయనకి చక్కగా మంత్రపూతమైనటువంటి జలాన్ని అవపోషణాన్ని వడ్డించుకోవాలి. నేను మీ ఇంటికి అతిథికి వచ్చానని ఆయన అనాలి, నేను మీకు చక్కనైనటువంటి అతిథిగా స్వీకరించి ఆమంత్రణాన్ని చేసి ఇదిగో భోజనాన్ని కూర్చోబెడుతున్నాను ఈయన అనాలి అని ప్రాణ ఆహుతుల్ని కానీ స్వీకరించినట్టయితే భోజనానికి కూర్చున్నట్లు అవుతుంది. ఇదంతా 24 నిమిషాల్లో కావాలి, ఆయన ఇంకా రాలా. గబగబ గబగబా చుట్టూరా ఉండేటటువంటి మహర్షుల దగ్గరికి వెళ్ళి ఇలాంటి పరిస్థితిలో నేను ఏం చేయాలని ధర్మ సంకట విషయాన్ని అడిగాడు అంబరీషుడు. ప్రాహురభక్షణం విప్రాహ్యశితం నాశితం చ తత్. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఏమన్నారంటే, శ్రీమన్నారాయణ్ణి స్మరిస్తూ ఇట్లాంటి సంకటం వచ్చినటువంటి కాలంలో గోవింద విష్ణు మధుసూదనాన్ని 3 సార్లు అనుకుంటూ కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ అని ఆ 3 నామాలని ఉచ్చరిస్తూ ఆపోషణాన్ని స్వీకరించడం మంచిదని వారు ధర్మ నిర్ణయాన్ని చేశారు. వెంటనే తూర్పు దిక్కుకి తిరిగినటువంటి అంబరీషుడు అలా మూడవ ఆచమనాన్ని చేస్తున్నాడో లేదో, కేశవ నారాయణ మాధవాని చేస్తున్నాడో లేదో, ఆయన గబుక్కున ఆ కాళిందీ నది యమునా నది నుంచి వేగంగా వచ్చేసాడు ఆశ్రమం దగ్గరికి. ఎంత దుర్మార్గుడివిరా అంబరీష, నన్ను అతిథిగా పిలిచావా? నేను లేకుండా భోజనానికి సమానమైనటువంటి జలాన్ని స్వయంగా ఆపహ అశనం నీటిని తాగడం ఆపోషణాన్ని చేస్తున్నావా? ఆచమనం చేసేసి భోజనాన్ని చేసేద్దాం అనుకుంటున్నావా? దారుణమైన నేరాన్ని చేశావంటూ సహజమైన కోపాన్ని ప్రదర్శిస్తూ తన జటని తీసి నేల మీద కొట్టాడు. ఒక జడని తీసి అంతే. కృత్యానామ బభూవ హ, వెంటనే ఆ జడలోంచి కృత్య అనేటటువంటి రాక్షసుడు వచ్చింది. అసిహస్తాం పదాభువం, పెద్దదైనటువంటి కత్తిని చేత్తో పుచ్చుకుంది. ఇనపకాళ్లతో అలా మీది మీదికి వస్తూ అంబరీషుణ్ణి చంపివేయడానికి వస్తూ ఉంటే అంబరీషుడు ఏం భయపడలేదు. భయపడని అంబరీషుని పక్కనున్నటువంటి సహధర్మచారిని అసలు భయపడలేదు. ఇద్దరూ కళ్ళు మూసుకుంటూ మహావిష్ణువుని మాత్రమే జపిస్తూ అలాగే నిలబడిపోయారు తప్ప ఒక అంగుళపు భాగం అక్కడి నుంచి వాళ్ళు కదల్లా. విష్ణువు మీద భక్తి అంటే అది. ఏ ప్రహ్లాదుడిని హిరణ్యకశిపుడు స్వయంగా అలా సముద్రంలోకి నెట్టేస్తున్నాడో నారాయణ అని మాత్రమే ఈ శిశువు అన్నాడో, కొండల మీద నుంచి విసిరేస్తూ ఉంటే స్వచ్ఛంగా తండ్రి నారాయణ అని మాత్రమే శిశువు అన్నాడో, ఇలా ఏం చేసినా సరే పాముల చేత కరిపించదలిచినా, ఏనుగుల చేత తొక్కించదలిచినా, ఏమైనా సరే నారాయణ అని అంటూ నారాయణ నామంలోనే అంతటి రక్షణ శక్తి ఉందని దృఢంగా కాయేన వాచ మనస బుద్ధ్యా ఇంద్రియైర్వా భావించాడో, అలా అంబరీషుడు భార్య కూడా ఇంత చేసిన మహావిష్ణువు, ఇంత చేయించుకున్న విష్ణువు ఇలాంటి పనిని చేయడు, కాబట్టి మేము నిశ్చయంగా ఆయన రక్షణలో ఉన్నామని నమస్కరిస్తూ నిలబడ్డారు. చిత్రం ఏమిటంటే, ప్రాగ్దత్తో విష్ణునా చక్రం, శ్రీ మహావిష్ణువు అంబరీషుని భక్తికి మెచ్చి తన సుదర్శనమనే పేరు కలిగినటువంటి చక్రాన్ని అంబరీషుడికి బహుమతిగా ఇస్తూ, నీకెప్పుడైనా శత్రువుల వల్ల బాధ కలిగితే ఈ చక్రాన్ని ప్రయోగించవయ్యా, ప్రయోగించావెందుకు అని నేను అడగను, నీకు కష్టం అనిపించినప్పుడు ప్రయోగించుకో అని అక్కడ ఇచ్చేసి వెళ్ళాడు శ్రీ మహావిష్ణువు ఒకప్పుడు అంబరీషుడికి. ఆ చక్రం కూడా తన దగ్గరే ఉంది. ఉన్నప్పుడు ఈయన ఏం చేయొచ్చు? వెంటనే చక్రాన్ని పంపొచ్చుగా. ఏమీ చేయలే, మహావిష్ణువే రక్షించాలి, నాకేం అవసరం లేదు. అది కూడా ఆయనే, స్థితి మించిందో శృతి మించిందో, నేను తప్పు చేశానో అది నేను నిర్ణయించను అని భార్యతో సహా తాను అలాగే నమస్కరిస్తూ ఉండిపోతే, ఆ కృత్య అనేటటువంటి రాక్షసి మీది మీదికి వస్తూ ఉంటే ఆ విష్ణు చక్రం తనంత తానే అతని వెంట వెళ్ళింది, దుర్వాసుని వెంట. ముందు కృత్య అనే రాక్షసిని చంపింది, దాని తల తరిగేసిన తర్వాత దుర్వాసుని వెంటబడింది ఆ చక్రం. చిత్రం ఆలోచించండి, విష్ణువు కంటే విష్ణు నామశక్తి ఎంత గొప్పదనేది ఇక్కడ అర్థమవుతుంది భాగవత కథ.
ఆ దుర్వాసుడికి పరిగెత్తాడు. వెనక నుంచి విష్ణు చక్రం వస్తూ ఉంటే ఇదేమిట్రా ఇలా వస్తుందని పరిగెత్తడం ప్రారంభించాడు. మొత్తం దేవలోకంలో ఉండే అందరు దేవతల్ని దర్శించి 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 అందరూ కూడా అంబరీషుని పాదాల మీదే పడంటే వచ్చి అంబరీషుని పాదాల మీద పడబోతే అపచారం. మహర్షులైనటువంటి మీరు ఇలా చేయడం సరైన విధానం కాదని వెనక్కి తప్పుకున్నాడు. అప్పుడు చక్రం అక్కడ ఆగిపోయింది. గమనించుకు చూడాలి, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క చక్రం తన అదుపులో ఉన్నటువంటి మహావిష్ణువు చేత చక్రాన్ని బహూకరింపచేసుకునేంతటి స్థాయిలో తపస్సు చేసినటువంటి ఏ అంబరీషుడున్నాడో ఆయన అణిగిమణిగే ఉన్నాడు. ఏమీ లేనటువంటి, ఏ ఆధారము లేని, ఏ శక్తి లేని దుర్వాసోముని ఎగిరెగిరి పడుతున్నాడు. అందుకే తెలుగులో సామెత ఒకటి ఉంది, ఏమీ లేని విస్తరి ఎగిరెగిరి పడుతుంది, అన్నీ ఉన్న విస్తరి అణిగిమణిగి ఉంటుంది అని. ఎంత గొప్ప మాటో చూడండి. చిన్నప్పుడు రోజుల్లో పిల్లలకి ఇలాంటి కథలని కానీ పురాణానికి సంబంధించిన వాటిని చెప్తే మనకి శక్తి లేదు కాబట్టి మౌనంగా ఉండాలని, మనం ధర్మబద్ధతనే ఆచరిస్తూ ఉండాలని, ఎగిరెగిరి పడడం ఏమాత్రం సరికాదని ఆ ఆలోచన చిన్నప్పుడే వాళ్ళకి బుద్ధిలో పడిపోతుంది. మొక్కగా ఉన్నటువంటి దశలో వాళ్ళకి ఆలోచన పడితే మానుగా ఉన్నప్పుడు వేరే విధమైన ఆలోచనలు చేయరు. ప్రతిదానికి నేను దౌర్జన్యంగా పెడతానని ఆలోచించేటటువంటి వాడే నిజమైన మూర్ఖుడు అంటే. అంచేత పురాణ కథ వల్ల జీవితాన్ని ఎలా నడుపుకోవాలనే విషయం తెలుస్తుంది. ఆ ద్వాదశి తిథి రోజున ఈ మొత్తం సంఘటన అంతా జరిగాక దుర్వాసుడు తప్పైందని వేడుకున్న తరువాత అయా కూర్చుంటారా అని కాళ్ళు కడిగి ఆయన అలా కూర్చున్న తరువాత ఆచమనాన్ని ఆయనకి ఏర్పాటు చేసి ప్రదక్షిణాన్ని చేసి మమ్మల్ని మన్నించండి అన్నాడు అంబరీషుడు భార్యతో సహా. ఎందుకని తమకి శ్రీ మహావిష్ణువు అండ ఉన్నప్పటికీ కూడా మౌనంగానే ఉండి ఆ వినయ విధేయతల్ని చూపిస్తూ మీలాంటి వాళ్ళని ఏదైనా పొరపాటు కానీ చేసి ఉండి ఉంటే మన్నించండి అన్నాడు. అది సహజంగా పుట్టుకతో వచ్చిన సంస్కారం కాబట్టి. వెంటనే దుర్వాసుడు భోజనాన్ని ముగించుకుని సంతోషకరంగా అంబరీషుడికి భార్యతో సహా ఉన్నటువంటి వానికి నమస్కరించి వెళ్ళిపోయాడు. ఈ వృత్తాంతమంతా జరిగినటువంటిది క్షీర అబ్ధి ద్వాదశి రోజున. ఈ కథని ఈరోజు చెప్పుకు తీరాలంటుంది కార్తీక పురాణం. మరో ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే క్షీర అబ్ధి ద్వాదశి ఏ పాలసముద్రం అని అనుకుంటున్నామో మొత్తం ఈ ప్రపంచం అంతా కూడా ఉత్పత్తి అయినటువంటిది ఆ అబ్ధి నుంచే, సముద్రం నుండే.
ఏ చంద్రుడు ఆకాశంలో వెలుగుతున్నాడో, శంకరుని తల మీద ఆభరణంగా ఉన్నాడో ఆ చంద్రుడు పుట్టింది ఈ అబ్ధి నుండే. అంతేకాదు, లోకానికంతటికీ అడిగిన వెంటనే కామములను కోర్కెలని ఇయ్యగలిగిన ధేనువు ఏ ధేనువైతే ఉందో గోవు, లోకంలో తన సంతానమైన ఏ గోవుని సేవించినప్పటికీ కోరికల్ని తీర్చగలనని చెప్పగలిగిన గోజాతికి మూలమైన కామధేనువు పుట్టింది ఇదిగో ఈ అబ్ధి నుండే. ఏమాత్రపు చుక్కనైనా సరే స్వీకరించినా సరే మృతి లేకుండా, అంటే మరణం లేకుండా చేయగలిగిన ఆ మృతమనే పేరు కలిగిన అమోఘమైన ద్రవం పుట్టింది కూడా ఈ క్షీర అబ్ధి నుండే. లోకంలో అందరికీ ఆమయాలు అంటే ఏ విధమైనటువంటి వ్యాధులు లేకుండా చేయగలిగిన, ఒకవేళ వ్యాధి కాని వచ్చినట్టయితే చికిత్స చేయగలిగిన శక్తివంతుడైన ధన్వంతరి విష్ణువు యొక్క అవతార రూపంగా పుట్టింది కూడా ఈ అబ్ధి నుండే. కల్పవృక్షం అనే పేరిట అన్ని విధాలైనటువంటి కోరికల్ని ఇయ్యగలిగిన స్థాయి, అంటే ఇప్పించుకోగలిగిన స్థాయి వ్యక్తికి కానీ ఉన్నట్లయితే వాడికి ఆ విధంగా వరాలని ఇచ్చే కల్పవృక్షం కూడా పుట్టింది ఈ క్షీర అబ్ధి నుండే. కాబట్టి క్షీరాబ్ధి ద్వాదశి పూజని చేసే సందర్భంలో ఆ కనిపించేటటువంటి ఉసిరిక కొమ్మలో శ్రీ మహావిష్ణువు ఉన్నట్టుగా భావించుకుని ఆ మహావిష్ణువు శేషశయ్య మీద పరున్నాడని ఆలోచించి పాదాలని స్వయంగా ఒత్తుతూ లక్ష్మి ఉన్నదని భావించి పెద్దవైనటువంటి ఆ పాము యొక్క పడగల క్రింద ఆయన నిద్రిస్తూ అప్పుడే మేల్కొన్నటువంటి తీరుని గమనించి మొత్తం దేవతలతో సహా సిద్ధ సాధ్య యక్ష కిన్నర కింపురుష విహంగ నాగ గణం అంతా కూడా ఆయనకి నమస్కరిస్తున్నారనే ఊహని కాని బుద్ధిలో పెట్టుకున్నట్టయితే అది నిజమైన క్షీర అబ్ధి ద్వాదశి ఉత్సవాన్ని మనం చేసుకుంటున్నట్టు. అలాంటి ఉత్సవాన్ని చేసుకుంటే నిశ్చయంగా పరమేశ్వరుని అనుగ్రహం మనకి లభిస్తుంది. అంతటి ఉత్తమమైన పర్వదినం నేడు. స్వస్తి.